నమస్తే, నేను మిర్ద్రా, మీరు చూస్తున్నారు A nine MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు మాజీ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి ఆదేశాలతో
గోనెగండ్ల మండల టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ హైమావతి, మండల కన్వీనర్ నజీర్ సాహెబ్, రమేష్ నాయుడు, తిరుపతి నాయుడు, ఎన్వి రామంజనేయులు, శ్రీధర్ నాయుడు, ఫకురుద్దీన్ మాట్లాడుతూ రాష్ట్రంలో వైసీపీ పాలన వచ్చాక ఎస్సీ ఎస్టీ మైనార్టీలపై దాడులు ఎక్కువయ్యాయని, మైనార్టీ నాయకుడు బేతల్ బర్సాపై శనివారం రోజున వైసీపీ నాయకులు చేసిన దాడిని ఖండిస్తున్నామన్నారు. విమర్శలు చేస్తే దాడులు చేస్తారా అని ప్రశ్నించారు. వైసీపీ ప్రభుత్వంలో మైనార్టీలకు రక్షణ లేకుండా పోయిందని, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అభివృద్ధి కంటే దాడులే ఎక్కువయ్యాయని, ఇకనైనా వైసీపీ నాయకులు తీరు మారాలని, లేదంటే వచ్చే ఎన్నికల్లో ప్రజలే బుద్ధి చెప్తారని, చంద్రబాబు హయాంలో ఇలాంటి దాడులు జరగలేదని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మా మైనార్టీ జిల్లా మైనార్టీ అధికార ప్రతినిధి బేతాల బడిసా పై ఇలాంటి దాడి ఘటనలను చేయడము మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా ఈ ఈ ఎలక్షన్ దగ్గరకు వస్తున్నాయి. ఈ వైసీపీ నాయకులైతేనేమి మా తెలుగుదేశం నాయకుల్ని భయభ్రాంతులు చేయాలనే ఉద్దేశంతో ఇటువంటి దాడులు చేయడం జరుగుతుంది. ఒకరిపై దాడి చేయడం వల్ల ఏమి వస్తుంది? మా మాము తెలుగుదేశం సైన్యం ఉన్నాము, వందల మంది తెలుగుదేశం సైన్యం ఉన్నాము. ఇటువంటి దాడులకు భయపడే ప్రసక్తే లేదు. ఎందుకంటే మాకు జయనాథ్ రెడ్డి గారు ప్రతి దినము మాకు అండగా ఉండి ప్రతి ఏ విషయం వచ్చినా కూడా మా కార్యకర్తలకు అండగా ఉండి ఆయన నియోజకవర్గమల్లా తిరిగి మాకు చేస్తున్నారు. కాబట్టి మా మా సంస్కృతి ఇది కాదు, దాడి చేయడము ఇవన్నీ మా పార్టీ నాయకులు అటువంటి ఇది నేర్పేయలేదు. జగన్మోహన్ రెడ్డి మా ఎస్సీ, మా మైనార్టీ, మా బీసీ అని అంటాడు. మా మైనార్టీల మీద ఈ విధంగా దాడి చేయడము చాలా దుర్మార్గము. నా పేరు నజీర్ సాహెబ్, మండల కన్వీనర్ గోనెగండ్ల.
నిన్నటి దినం మా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు అంటే బేదల బడిషాకు పై దాడి జరగడం మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరం ఎంతో చింతిస్తున్నాం. దీనిపైన తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి చర్యలు పాల్పడే ముందు మీరు ఏదైనా చేయాలనుకుంటే ప్రజాక్షేత్రంలో పోవాలా. ఇటువంటి పనులు చేయడం మంచి పద్ధతి కాదు. అభివృద్ధిలో అభివృద్ధిలో పోటీ పడాలి కానీ ఇటువంటి పనులు గతంలో ఎప్పుడో ఉండేటివి. నా పేరు రమేష్ నాయుడు, టౌన్ అధ్యక్షుడు, టీ
ఈరోజు గోనెగండ్ల తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు పత్రికా సమావేశం నిర్వహించడానికి కారణం ఏమిటంటే, నిన్నటి రోజున తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధి అయినటువంటి బేతాళ బడే సాహెబ్ గారిని పొలం దగ్గర పనులు చేస్తూ ఉండగా ఈ యొక్క వైసీపీ నాయకులు దాడి చేసి హత్యాయత్నానికి ఒడిగట్టినారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ యొక్క హత్యాయత్నానికి పూనుకున్నటువంటి వారిని తీవ్రంగా శిక్షించాలని కోరుచున్నాం. ఈ విషయాన్ని మా తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారు కూడా తీవ్రంగా ఖండించడం జరిగింది. నిన్నటి రాత్రి ఆయనను ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రిలో పరామర్శించడం జరిగింది. ఈ ప్రభుత్వంలో ఏ రాజారెడ్డి రాజ్యాంగం నడుస్తుంది కానీ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం నడచడం లేదు. చాలా ఇది దుర్మార్గమైన చర్య, హేయమైన చర్య. తిరుపతి అయినాడు మండల ప్రధాన కార్యదర్శి.
మా తెలుగుదేశం పార్టీ జిల్లా కోశాధికారి అయినటువంటి బేతల బడిసవన్న గారి మీద నిజంగా దాడి చేయడము హేయమైన చర్య. దీన్ని మేము తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. నిజానికి ఈ ప్రభుత్వంలో మైనా మైనార్టీలకు కానీ ఎస్సీలకు కానీ ఎటువంటి రక్షణ లేదు. ఇందుకు ఉదాహరణ మన ఎర్రబాడులో హాజరా, అక్కడ అబ్దుల్ సలాం, ఈరోజు బేతల బడిసాబు, రేపు ఫక్రుద్దీన్, రేపు ఇంకొకరు, ఇట్లనే దాడులు జరుగుతున్నాయి. కానీ వారికి సరైన శిక్ష పడి ఉంటే మరి వేరే తప్పు చేసే ఆలోచన కూడా ఈ జనానికి వచ్చేది కాదు. ఆ నాయకులను అట్లా రెచ్చగొడుతున్నారు వాళ్ళ ప్రభుత్వం, గవర్నమెంట్ వాళ్ళు. కాబట్టి ఈ చర్యని తీవ్రంగా ఖండిస్తూ నా పేరు అచ్చగట్ల ఫక్రుద్దీన్, నియోజకవర్గం మైనార్టీ సెల్ ఉపాధ్యక్షుడు.
ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన దినం నుంచి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఒక పేడలో పురుగుల్లా కనిపిస్తున్నారు. ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం నాయకులకైతేనేమి, ఆ యొక్క నాయకుడికైతేనేమి ఎక్కడా రక్షణ లేదు. ఒక దళితులకి, ఆడపిల్లలకి, మగపిల్లలకి, ఎనీ పర్సన్ అంటే ఈ యొక్క మేమంతా చాలా తక్కువ జాతి వాళ్ళలా కనిపిస్తున్నాం. మా ఓట్లు కావాలి కానీ వైసీపీ వాళ్ళకి మా పైన రక్షణ అవసరం లేదు. ఏదో నిన్న ఒక మాట మొన్న కౌంటర్కి కౌంటర్గా మా యొక్క మైనార్టీ అధ్యక్షుడు బడేసావు బేతల బడసావు గారు ఒక మాట అన్నందుకే ఎక్కడో పొలం పని చేసుకుంటున్న వ్యక్తిని కాచుకొని మరీ వెళ్ళి కొట్టడం అనేది ఇది చాలా హేయమైన చర్య. దీన్ని మేము మామూలుగా ఖండించలేదు, చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. పేరు వెంకటేశ్వర్లు.
రోజున కర్నూలు జిల్లా మైనార్టీ నాయకుడు బేతల బడిసాబు గారు తన పొలం పనులపైన నిమగ్నమై ఉండగా మన ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది బేతల బడిసాబు గారు. దానికి అనుగుణంగా విమర్శలకు ప్రతి విమర్శ చేయాలి కానీ ఆయన పనిలో నిమగ్నమ నిమగ్నమై ఉండగా దాడి చేయడము చాలా అమానుషము. ఈ సంస్కృతి దాదాపుగా నలభై ఏళ్ల చరిత్రలో తెలుగుదేశం పార్టీలో ఎన్నో ఒడిదుడుకులు జరిగినాయి. కానీ ఈ మధ్య కాలంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఇటువంటి దౌర్భాగ్యమైన అరాచకాలకు మా చంద్రబాబు నాయుడు నాంది పలికినాడు. మంచి శాంతియుతంగా రాష్ట్రంలో కానీ ఎక్కడైనా కానీ ప్రశాంతంగా ఎలక్షన్లు జరగాల, ప్రజాక్షేత్రంలో ప్రజలు ఓటు హక్కును సాధించుకొని ఎమ్మెల్యేగా కానీ రాజకీయ పదవులు కానీ అలంకరించవచ్చు కానీ ఇటువంటి చర్యలకు పాల్పడకూడదని చాలా మంచి ధ్యేయంతో మా చంద్రబాబు నాయుడు గారు అందరికీ చెప్తుంటాడు. నా పేరు ఎన్వి శ్రీధర్ నాయుడు, గోనెగండ్ల మండల తెలుగు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి.
నైతికతతో ముందుకెళ్ళిపోవాలి కానీ అనైతికత రాబోయే టైంలో కూడా భవిష్యత్ కాలంలో కూడా అనాగరికమైన పద్ధతులకు ద్వారా పోవడం ఏ పార్టీకైనా మంచిది కాదు. వ్యక్తులు ఒకవేళ రాజకీయంగా విమర్శిస్తే రాజకీయంగానే ఎదుర్కోవాలి కానీ వ్యక్తిగతంగా దాడులు చేయడం అనేది అనాగరిక సంస్కృతి. మరి ఈ సంస్కృతి భవిష్యత్తులో కూడా మరి ఒకరు నా మీద దాడి చేసినారని చెప్పి ఇంకొకరు మళ్ళీ ప్రత్యర్థుల మీద మరీ దాడి చేస్తే ఇంకా అది అంతం లేదు. అదే ఫ్యాక్షనిజం. కర్నూలు జిల్లాలోన మొదటి నుంచి కూడా మన ఏరియా, అందులో రాయలసీమ ఏరియా సంస్కృతి ఇది ఫస్ట్ నుంచి ఇటువంటి సంస్కృతులే. వాళ్ళు నన్ను ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు మా మీద దాడి చేసినారని, మరి రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ మీద దాడులు చేయడం అనేది ఇది ఫ్యాక్షన్ దారి తీసి కొన్ని కుటుంబాలు సర్వనాశనమైన అప్పటికే. మరి ఇటువంటి సంస్కృతిని ఈ అనా నాగరికమైనటువంటి కాలం, రాబోయేది భవిష్యత్ కాలము, అభివృద్ధి అనే దాని మీద కేంద్రీకృతం కావాలి కానీ ఇట్లా ఒకరినొకరు పార్టీల మీద ఏదో విమర్శించినాడని దాడులు చేసుకుంటూ పోతే మరి ఇంకా మరి ఆ కుటుంబాలు మళ్ళీ ఫ్యాక్షనిజంలోకే వెళ్ళిపోతాయి. అటువంటి వ్యవస్థని రాబోయే టైంలో కూడా ఇది ఎవరు సహించరానిటువంటి విషయము. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని, అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని రాజకీయాలు చేయాలి కానీ ఇటువంటి ఫ్యాక్షన్ సంస్కృతి మంచిది కాదనేది అందరికీ సంబంధించింది. దీన్ని గుర్తుపెట్టుకొని ముందు భవిష్యత్తులో కూడా నడవాలని ఆకాంక్షిస్తూ నేను ఇదే విషయాన్ని అందరూ కూడా పాటిస్తారని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
గోనెగండ్ల మండల హెడ్ క్వార్టర్ నందు ఈరోజు జరుగు కార్యక్రమం ఏమంటే, మైనార్టీ జిల్లా కోశ కోశాధికారి బేతల బడిషాపుని వైసీపీ గుండాలు దాడి చేసి చేని పొలం దగ్గర హత్యాయత్నం చేయడం జరిగింది. ఇది చాలా ఘోరమైన చర్య, ఇది హేయమైన చర్య. ఇది ఏదైనా కానంటే మిమ్మల్ని విమర్శించింటే మీరు ప్రతి విమర్శ చేయండి. ఇంకా అయిపోయి ఒక రెండు నెలల్లో ప్రజాక్షేత్రం లేక అందరం పదాం, మీరు పదాం, మేము పదాం, గెలుపు మేము చూపిస్తాం. చూపించిన తర్వాత మా చెప్పని చర్య మేము కూడా చెప్తామని సభాముఖంగా తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను. ఎన్వి రామాంజనేయులు, మండల ఉపాధ్యక్షుడు, గోనెగండ్ల.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.